చేతకాని ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఆడి ఇంటికాడ ఏంటి అట్టుకెళ్ళి చేతకాని ఎమ్మెల్యే ఇంటికాడ ఎట్టండి. యానమంతా చెత్త చేశారు కదా, చెత్త నా కొడకల్లారా. ఆ.
ఒరే బాబు, ఆడవాళ్ళందరూ పక్కన పెట్టండి, మగవాళ్ళందరూ పక్క వచ్చేయండి.
ఎమ్మెల్యే చెత్త, ఎమ్మెల్యే చెత్త ఇక్కడ ఏమని ఎలా బతకాలనుకుంటున్నా? వాసనకి మీ ఆఫీస్ ఎక్కడ ఉంది? ఏ ఇక్కడ కట్టుకొని చేయవలసిన పని ఏమొచ్చింది? ఏ మీ వాసన భరించాలా? అన్ని భరించాలా? నీ అందరూ లేబరునువా అంటే మా అడుక్కో ఓట్లకు వచ్చేటప్పుడు అమ్మ బాబా అని అడుక్కుంటున్నారు. ఆ? ఆ అమ్మ బాబా అని అడుక్కుంటున్నారు. ఇప్పుడు గె- నెగ్గిన తర్వాత మీ ఎమ్మెల్యే చెత్తాలు అయిపోయా.
యానం ఎమ్మెల్యే గారు, మీరు ఫస్ట్ డంపింగ్ యార్డ్ ప్లేస్ తీపించలేనప్పుడు మీరు ఇక్కడ వేసే రైట్ మీకు ఎలా వచ్చింది? ఫస్ట్ మీకు ప్లేస్ తీపించే దమ్ము లేదు. దమ్ము లేనప్పుడు కనకాల ప్లేట్లో క్లోజ్ చేయమని ఎవరు చెప్పండి నీకు? మీకు దమ్ము ఉంటే, మీకు సేవ ఉంటే ఫస్ట్ డంపింగ్ యార్డ్ ప్లేస్ చూపిస్తే కానీ అప్పుడు అక్కడ క్యాన్సిల్ చేయండి. అప్పుడు ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేస్తాను నువ్వు అక్కడ? వాసన, శ్మశాన వాసన కంటే చెత్త వాసన పెద్ద కాదని అడుగుతున్నారు మీరు. ఎంత వాసన వస్తుంది అది? మీకు వీలైతే మీ ఇంటి దగ్గర ఎంచుకోండి. అంత ఓపికగా ఉంటే నాలుగు సంవత్సరాల్లో మీరు యానాన్ని పీకింది ఏముంది? యానాన్ని కూడబొడిసింది ఏమి లేదు. ఏం ఏం చేస్తున్నా సరే కృష్ణారావు అడ్డు వస్తున్నాడు అనేసి అంటున్నారు. ఆయనతో పని ఏంటి మీకు అసలు? ఆ లీడింగ్లో ఉన్నది ఎవరో? నువ్వు నువ్వు నాలుగు సంవత్సరాలు నెగ్గి ఏం చేసావు యానానికి? నాలుగు సంవత్సరాలు అత్తారింటి కాడ పడుకోవడం సరిపోయింది నీకు టైం అంతానే. మార్చి నెల వరకు కూడా నువ్వు హెచ్ఆర్ సంస్థ ద్వారా రెండు కోట్ల ముప్పై ఇరవై మూడు లక్షలు తీసుకున్నావు. నేను పని చేశాను, చేయించాను, క్లీనింగ్ చేయించాను యానాన్ని అనేసి. నువ్వు మార్చి నెల అంతా యానం అంతా కొంపు కొట్టుకుంటానే ఉందా? చేయకుండానే చేయించాను అనేసి అమౌంట్ తీసుకుని తెచ్చుకున్నావు నువ్వు. ఇప్పుడు ప్రజలారా గమనించండి, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి ఎవరు చేస్తున్నారు అనేది గుర్తుంచుకుని ఓటేయండి. నెక్స్ట్ ఓటేసేటప్పుడు కూడానే మీరు ఒక్క సెకండ్ ఆలోచించండి.